అమ్మగారు, అమ్మగారు.
చెప్పండి అమ్మా.
పనేమన్నా ఉంది అని వచ్చినాం అమ్మగారు.
పని ఉంది కానీ రెండేళ్ళు అగ్రిమెంట్ రాయించాలి. ఇద్దరు ఆలోచించుకొని చెప్పండి. అయినా మీరు పని మనుషుల్లో లేరే.
మేము కాస్ట్లీ పని మనుషులం అమ్మగారు.
ఏం కాదులే, రెండేళ్లే కదా, బినబినా చేచాం అయిపోద్దిలే.
సరే లెక్క.
సరే అమ్మగారు.
సరే అమ్మగారు.
అయితే సైన్ చేయండి. ఒకరు ఇల్లు ఊడ్చి గిన్నెలు కడగండి, ఒకరు వంట చేయండి. వెళ్ళి అక్కడ కింద చెత్తను చూడు.
ఏంది రాగానే ఇంత టార్చరు?
రాగానే ఏంది ఇన్ని బోకులు ఉన్నాయా?
కానీ కానీ స్పీడ్గా కడుగు, ఇంకా పని ఉంది.
సరే అమ్మగారు.
ఛీ, నీ అమ్మ ఏం టార్చర్.
అమ్మగారు, మంచినీళ్ళ కుళాయి ఎక్కడుంది?
బయటికి పోయి తీసుకురాపో.
ఏంది అమ్మగారు, కుళాయి లేదా?
కరెంటు బిల్లు ఊరకా వస్తుందా? మీరు ఉండేది దేనికి? బయటికి వెళ్ళి తీసుకురాపో.
బాగన్నా చేరినవి ఇంట్లో. ఏమ్మా, ఏంది ఏమో ఒక రోజులోనే ఇంత పని చేయించింది. పోతాం పామే పా.
పోదాం పక్క పాక పోతాం, ఉండలేం పాక.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.